Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కూకట్ పల్లి ఇఫ్తార్ విందులో మేడ్చల్ మల్కాజ్ గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులు నియమ నిష్టలతో సూర్యోదయానికి ముందు నుంచి సూర్యాస్తమయం వరకు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షను చేపట్టి దీక్ష విరమించే సమయంలో కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అల్లాపూర్ డివిజన్లో వాజిద్ గారి ఆధ్వర్యంలో ఎస్డి ఫంక్షన్ హాల్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతం అంతా కూడా చాలా వరకు ముస్లిం సోదరులు చాలా పెద్ద ఎత్తున ఉంటారు. ఈ యొక్క ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఇక్కడ నుంచి పోటీ చేసినటువంటి సోదరుడు బండి రమేష్ గారు, అదేవిధంగా ఏ బ్లాక్ బి బ్లాక్ అధ్యక్షులు, మరి మిగతా సీనియర్ నాయకులు అందరూ కూడా మొత్తం టోటల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటే మతాలకు అతీతంగా అందరినీ కలుపుకుపోయేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటేనే మైనార్టీలకు అందరికి కూడా ఒక రక్షగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఉంటుంది. మరి ఆ మధ్యలో కొంత కాంగ్రెస్ పార్టీకి దూరమైనటువంటి ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు వస్తూ ఉన్నారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే వాళ్ళకు రక్షణగా ఉంటుంది. కాబట్టి మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని ఈ రంజాన్ సందర్భంగా ముఖ్యంగా వీళ్ళు ఉపవాస దీక్షలు చేస్తున్నటువంటి ఈ తరుణంలో యొక్క అల్లా యొక్క ఆశీర్వాదాలు కాంగ్రెస్ పార్టీకి ఉండాలని, ముఖ్యంగా మా రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయ్యేందుకు ఉండాలని మా రేవంత్ అన్న ఇరవై నాలుగు గంటలు కష్టపడతా ఉన్నాడు. మరి ఆయన యొక్క కోరిక కూడా ఏంటంటే మా ప్రాంతం నుంచి, ముఖ్యంగా తెలంగాణ నుంచి పదిహేడు పదిహేడు సీట్లలో కనీసం పద్నాలుగు సీట్లు గెలిపించి రాహుల్ గాంధీ గారికి గిఫ్ట్ ఇవ్వాలని ఆయన కలలుగంటా ఉన్నాడు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉన్నటువంటి అందరం కష్టపడి ఇక్కడ క్యాండిడేట్ను గెలిపించి మేము గిఫ్ట్గా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.